ఈ అమ్మాయి అతనికి పాత పుస్తకాలను ఇస్తుంది. ఈ వ్యక్తి ఆ పుస్తకాలని ఓపెన్ చేసి చూస్తే అందులో 10 లక్షల రూపాయల చెక్కు ఉంటుంది. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి ఈ వ్యక్తి ఆమెతో అంటాడు, ఈ పుస్తకాలు మొత్తం తీసుకుని నీకు 300 ఇస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి, ఏమిటి 300లేనా, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నా భర్త ఈ పుస్తకాలని అమెరికా నుంచి తీసుకుని వచ్చాడు, ఒక్కొక్క పుస్తకం రేటు 15,000 ఉంటుంది, కానీ నువ్వు 300కే తీసుకుంటాను అని చెబుతున్నావు అని అంటుంది. ఈ వ్యక్తి, ఇవి పాత పుస్తకాలు మేడం, ఎక్కువ రేటు పోవు, సరే అయితే 500 ఇస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి 500 అయితే ఓకే అని అంటుంది. అంతలోనే ఆమె భర్త వచ్చి, శాలిని ఇంట్లో 10 లక్షల రూపాయల చెక్కు కనిపించడం లేదు, నువ్వేమన్నా చూశావా అని అడుగుతాడు. అందుకే ఈ అమ్మాయి 10 లక్షల రూపాయల చెక్క నేను చూడలేదు అని చెబుతుంది. ఈ వ్యక్తి 10 లక్షల రూపాయల చెక్కు ఎక్కడో పెట్టి మర్చిపోయాను, అది ఎక్కడ ఉందో కనిపించడం లేదు అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి తన మనసులో అనుకుంటాడు, ఆ 10 లక్షల రూపాయల చెక్కుని నేను తీసుకొని ఆ డబ్బులతో నేను జీవితాంతం సెటిల్ అయిపోతాను అని అనుకుంటాడు. ఈ వ్యక్తి తన భార్యతో అంటాడు, నేను ఈ పుస్తకాలని అమెరికా నుంచి తీసుకుని వచ్చాను కదా, ఇవి అతనికి ఎందుకు అమ్ముతున్నావు అని అడుగుతాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.